Good evening all. నా పేరు శ్రీనివాస్ దేవని. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇందాక శివాజీ గారి ఒక వీడియో చూశాను చిరంజీవి గారి గురించి మాట్లాడుతూ. సో చిరంజీవి గారు అంటే శివాజీకి ఎంత అభిమానం ఉంటుందో మనసులో మనకు తెలియదు. చిరంజీవి గారు అంతకంటే ఉత్సాహంగా ఉన్నారు. ఆ మహానుభావుడు ఎప్పుడు పుట్టారో కానీ చిరంజీవి అనే పేరు రావటం అన్నగారి అదృష్టం. ఎందుకంటే ఆయన అంజలి పుత్రుడు. సో పేరు కూడా చిరంజీవత్వంతో కూడుకొని ఉన్నది. రియల్ పేరు వేరే ఉండొచ్చు కానీ ఆయనకు వచ్చిన బిరుదు అట్లాంటిది. సో మెగాస్టార్ని ఎంత పొగిడినా ఎంత చెప్పినా చాలా తక్కువ. సో ఆయనకు ఉన్నటువంటి ఆ పెత్తనం, గౌరవం చాలా అపారమైనది, చాలా అందమైనది కూడా. అట్లాంటి చిరంజీవి గారు అంటే వేల లక్షల మందికి అభిమానం ఉంది. అలాంటి దాంట్లో శివాజీ ఒక్కరు. సో ఆ రోజుల్లో శివాజీ గారు చిరంజీవి గారిని, మెగాస్టార్ అన్నగారిని ఎంతగా అభిమానించి స్థిరత్వం పొందినటువంటి మెగాస్టార్ గారు శివాజీతోని మాట్లాడిస్తున్నారు. ఎంత అభిమానం ఉంటే ఆ రేంజ్కి ఎదిగి శివాజీని పిలిచి మాట్లాడేమంటే మామూలు విషయం కాదు. సో అన్నకున్న క్రేజ్ అట్లాంటిది. మెగాస్టార్ మెగాస్టారే. సో చిరంజీవత్వం వచ్చిందంటే అమరుడు. సో చిరంజీవి ఎప్పటికీ చిరంజీవి అమరుడు. ఆయనకు 100 ఏళ్ళు వచ్చినా ఇప్పటికి ఇంకో మూవీ చేస్తున్నారు, దాంట్లో యంగ్ బాయ్ లాగానే కనిపిస్తారు. సో చిరంజీవి అంటే ఆ పేరు రావడమే చాలా అరుదు. సో మెగాస్టార్ అన్నగారికి చిరంజీవి అనే పేరు రావటం చాలా అదృష్టం. ఆయన జన్మకారకుడా అజన్మకారకుడు అంటారు కదా, అట్లా కారణ జన్ముడు. సో చిరంజీవత్వం పొందడం అనేది కారణ జన్ముడు. ఆ యొక్క బజరంగ్ బలి అండదండ ఆయనకు ధైర్య సాహసాలతో పాటు సో పీపుల్స్ అంతా మన ఆంధ్రప్రదేశ్ కమాండ్ ఉన్నప్పుడు, ఇప్పుడు తెలంగాణ, సో తెలుగు రాష్ట్రాల్లో కాకుండా తమిళ్, మలయాళం, కన్నడలో కూడా పేరు ఉండదు ఆయనకి. అట్లాంటి చిరంజీవి గారు అంటే ఇష్టపడని వారే ఉండరు. అండ్ అలాంటిది ఈరోజు శివాజీ అంత గొప్ప నటులతోటి శివాజీ చాలా మంచి ప్రయత్నాలతో అణిగిమణిగి ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే ఆయన మీద అపోహలు, శివాజీ పైన అపోహలు వస్తూ ఆ హీరోయిన్ల గురించి మాట్లాడేందుకు ఆ చిన్న వల్గర్ కోసం మాట్లాడినందుకు అపోహలు వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. శివాజీ is great. అలాగే మెగాస్టార్ మెగాస్టారే. జై భారత్.